రావణ సంహారం అయిపోయిన తర్వాత అయోధ్యలో చాలా మంది దేవతలు, ఋషులు, రాజుల సమక్షంలో ఒక పెద్ద సంబరాల సభ జరుగుతూ ఉంటుంది. అప్పుడు రాముడు గొప్ప గాయకుడైన నారదుడిని పాడమని చెప్తాడు. కానీ ఆ సభలో సగంకి పైగా వానరులే ఉండడం వలన వానరుల ముందు పాడడం అవమానంగా భావించి ఇప్పుడు నేను పాడలేను ప్రభు అని తిరస్కరిస్తాడు. దాంతో రాముడు విషయం అర్థం చేసుకుని హనుమంతుడిని పాడమని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు రాముడు గురించి ఎంతో గొప్పగా పాడుతూ ఉంటాడు. హనుమంతుడి గానానికి నారదుడితో పాటు ఆ సభలో అందరూ తన్మయత్వం చెందుతూ ఉంటారు. అయితే నారదుడు తన్మయత్వంలో తన వీణని పక్కనే ఉన్న రాతి మీద పెడతాడు. హనుమంతుడు పాడడం అయిపోయిన తర్వాత నారదుడు ఆ వీణని పైకి తీయడానికి ప్రయత్నిస్తాడు, కానీ రాదు. హనుమంతుడి గానానికి ఆ రాతి కూడా కరిగి ఆ వీణ లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది. అది అర్థం చేసుకున్న నారదుడు హనుమంతుడిని ఇంకోసారి పాడమని చెప్తాడు. మళ్ళీ హనుమంతుడు పాడడం మొదలు పెట్టగానే ఆ రాతి కరుగుతూ ఉంటుంది. అప్పుడు నారదుడు ఆ విషయం గ్రహించి తన వీణని పైకి తీసి సిగ్గుపడి హనుమంతుడిని ఆశీర్వదిస్తాడు. బహుశా సంగీతానికి రాళ్ళు కరుగుతాయన్నది ఇక్కడి నుంచే వచ్చిందేమో. అందరూ చెప్పండి జై బజరంగ్ బలి.